మర్మ, శర్మ, వర్మ, కర్మ చేసిన తప్పులకు భవిష్యత్తును ఊహిస్తున్నటువంటి ధృతరాష్ట్రుని మనోవేదన వర్ణన. వీర, ధర్మ, దేవ, శల్య మహాభారత యుద్ధానికి మూలకారకుడైన శకుని మరణగాథను దుర్యోధనుడి మనోవేదన గురించి స్వేచ్ఛా ఛందస్సులో వర్ణించవలసిందిగా విన్నపం. రాధాకృష్ణ.
శ్రీ గురుభ్యో నమః. నేటి సాహిత్యాంశములు దత్తపది ఒకటి, ధృతరాష్ట్రుని మనోవేదన. మర్మము తోడ తిరిగి తిని మాధవు నిల్పక పుత్ర ప్రేమతో వర్మము కర్ముడే కర్ణుడే ఎనుచు వాసిగనమ్మితి నందరాజునై కర్మలు బాపగా తరమే గౌరవహీనుల ధర్మవర్తను శర్మదుడయ్యి బ్రోవడిక శర్మదుడయ్యి బ్రోవడిక సక్రమ మార్గము విడినుండుటన్. రెండవ అంశం శకుని మరణం. శల్యము వలె బాధించడి శకుని మామ ధర్మ విరహితుడాయను ధర్మభూమినందు సహదేవుడంతటా అతని సంహరించే దేవతలు గని మురియగనని. శల్యము వలె బాధించడి శకుని మామ ధర్మ విరహితుడాయను ధర్మభూమినందు సహదేవుడంతటనతని సంహరించే దేవతలుగని మురియంగ మురియగనని. స్వస్తి. ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనలతో నేటి సాహిత్యాంశాలైన దత్తపదులకు నా పూరణ. ముందుగా మర్మ, శర్మ, వర్మ, కర్మ అనే పదాలతో చేసిన కర్మలే తనకు చేటును గూర్చెను, చేసిన కర్మలే తనకు చేటును గూర్చెను, మర్మమెన్నినన్ వాసి గడించినట్టి కృతవర్మయు భీష్మ పితామహుండు ఉద్భాసిత రీతి ఉద్భాసిత కీర్తిమంతులును ధన్యులు కీడ్పడి రంచు ఎంచుసున్ వాసియు శర్మమున్ కనని బాధల నొందెను ఆంబికేయుడున్. వాసియు శర్మమున్ గనని బాధల నొందెను ఆంబికేయుడు. శర్మము అంటే సంతోషము అని. రెండవది వీర, ధర్మ, దేవ, శల్య అనే పదాలతో భారతగాథ అంతటికి వంచన నెంచుచు ధర్మ మార్గమున్ పారగద్రోలుటెన్నుట అవారిత నష్టము చేసే శల్యరాజు ఆరయ వీరపుంగవుడు అంతమునయ్యను కోలుపోయితిన్ ధీరులనంచు నెంచెనట దేవకృతమున ధార్తరాష్ట్రుడు దేవకృతమున ధార్తరాష్ట్రుడు.